ఉన్నప్పుడు అంటే ఒక్కొక్కసారి వర్క్ సాగదు, మనం ఇవ్వాల్సిన బట్టలు అలాగే ఉంటాయి, వర్క్ ఏమో సాగదు ఏదో సిచ్యువేషన్ తోటి. అలాంటప్పుడు స్ట్రెస్ ఫీల్ అయ్యి ఎందుకు బా ఈ వర్క్ అని అనిపిస్తుంది. కానీ మధ్యలో చూడండి ఒక 2 days 3 days 4 days carry అయిన తర్వాత మళ్ళీ మనకి నచ్చిన. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మీకు ఒక టాపిక్ అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. దానికంటే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చుంటే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుందన్నమాట. అయితే ఇప్పుడు నేనైతే ఇక స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఇది వర్క్ ఒకటి వేయించానమాట, కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ వర్క్ మీకు చూపిస్తాను. ఇది మా చెల్లిది. మీకు ఫినిష్ అయిన తర్వాత నేను డీటెయిల్గా మీకు చూపిస్తాను శారీ కాంబినేషన్తో. ఇది కుందన్స్ అంటించి పెట్టాను, లైనింగ్ అయితే కట్ చేసి రెడీగా ఉంచుకున్నాను. ఇది కొంచెం డ్రై అయితే ఇక నేను స్టిచ్చింగ్ అయితే చేయాలన్నమాట. కుందన్స్ నేనే అంటించాను అనమాట. కొంచెం తనకి వర్క్ బిజీ ఉండడం వల్ల వర్క్ వేసేటువంటి నాకు కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ వర్క్ వేస్తుంది లలిత, తను కొంచెం బిజీగా ఉండడం వల్ల నేనే అంటించాను అనమాట. నాకేమన్నా అవసరం అయితే తను కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఓకే, అయితే ఇవాళ టాపిక్ ఏంటంటే మన సబ్స్క్రైబర్ ఒకరు నాకు మెసేజ్ చేశారు, అక్క మీరు ఈ మధ్య డల్ అయిపోయారు, వీడియోస్ తగ్గించేశారు, నాకు స్ట్రెస్ ఫుల్ స్ట్రెస్గా అనిపిస్తుంది, ఇంట్లో ఉండి స్టిచ్ చేసేటప్పుడు ఇంట్లో మా హస్బెండ్ గురించి అట్లాగా నాకు స్ట్రెస్గా అనిపిస్తుంది, దీనికి ఏంటి ఆల్టర్నేట్ అనేసి నేను ఆలోచిస్తూ చాలా లోన్లీ ఫీల్ అవుతున్నాను, మీ వీడియోస్ చూసి నేను రిలాక్స్ అవుతున్నాను అనేసి కమెంట్ చేశారనమాట. శ్రీలక్ష్మి గారు ఐడియా అయితే తను. చాలా thanks అండి, మీరు నన్ను ఓన్ చేసుకున్నందుకంటే ఒక సిస్టర్ లాగా. సహజంగా స్ట్రెస్ లైఫేనండి, స్టిచ్చింగ్ అంటే స్ట్రెస్ లైఫే. ఎందుకు అనంటే వర్క్ చేయకపోయినా స్ట్రెస్సే, వర్క్ చేయాలన్నా స్ట్రెస్సే. కానీ ఆల్టర్నేట్గా మనం వెతుక్కునేటువంటి దారులు ఏంటి అన్నది మీకు చాలాసార్లు నేను వీడియోస్లో, ఓల్డ్ వీడియోస్లో చాలా చెప్పాను. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఇష్టమైనటువంటి సాంగ్స్ వింటూ స్టిచ్ చేయడం, అట్లా మనం డైవర్ట్ అవుతూ వర్క్ చేయాల్సిందే. కానీ ఇంట్లో ఉండి స్టిచ్ చేసే వాళ్ళకి ఎక్కువ పర్సెంట్ లోన్లీగా ఫీల్ అవుతారనమాట. లోన్లీగా ఎందుకు అని అంటున్నానంటే కంఫర్టబుల్ లైఫ్ కోసమే మనం ఇంట్లో ఉండి స్టిచ్చింగ్ చేస్తాము. కంఫర్టబుల్ లైఫ్ అంటే మనం ఫ్యామిలీని చూసుకుంటూ ఇంట్లో అందరికీ పర్మిషన్ ఉండదు బయట వర్క్ చేయడానికి. అలా అని వద్దన్నందుకు పూర్తిగా క్లోజ్ చేసి ఖాళీగా ఉండి మనం ఎందుకు ఉపయోగపడట్లేదు అని గిల్టీనెస్ కన్నా ఎంతో కొంత మనం ఏదో చన్నీళ్ళకి వేడి నీళ్ళు అన్నట్టు మనం వర్క్ చేస్తూ అన్న అలా లైఫ్ లీడ్ చేయాలి అన్న ప్లాన్ ఉన్నప్పుడు ఒకలాగా ఉంటుంది. లేదు మనం ఒక బిజినెస్ రేంజ్లో ఎన్ని రోజులు ఉన్నా ఇదే లైఫా, 1-2 స్టిచ్ చేసి ఎన్ని రోజులు మనం స్టిచ్ చేయగలము అనేసి అనుకొని కాస్త కూస్తో ఏదో ఒక స్టెప్ వేయడానికి హెల్ప్ చేసినప్పుడు, సపోర్ట్ చేసినప్పుడు ఇంట్లో వాళ్ళు కానీ, లేకపోతే వాళ్ళకంటూ ఒక ప్యాషన్ తోటి బయటికి కొన్ని 100% అండి మనం ఒక వర్క్ చేయాలి అని అంటే ఒకటి ప్లస్ ఉంటే ఒక మైనస్ కంపల్సరీగా ఉంటుంది. ఆ ప్రయారిటీ మనం దేనికి ఇస్తున్నామన్న దాన్ని బట్టే మన వర్క్ అనేది ఉంటుందన్నమాట. ఎక్కువ పర్సెంట్ ఫ్యామిలీకి ప్రయారిటీ ఇచ్చిన వాళ్ళది మాత్రం బిజినెస్ ఎప్పుడు కూడా ఇంప్రూవ్ అవ్వంగా నేను చూడలేదు. మీకు తెలుసుంటే తప్పకుండా కమెంట్ చేయండి. ఎన్నో సాక్రిఫైస్ చేస్తే కానీ మీరు బిజినెస్లో రన్ అవ్వడానికి ఉంటుందన్నమాట. ఎన్నో సాక్రిఫైజెస్ ఎందుకన్నాను అని అంటే మనీ కోసమే అని కాదు, కొంతమందికి అవసరం ఉంటుంది, కొంతమందికి ప్యాషన్ ఉంటుంది, దాని వెనక ఎన్నో పడుతూ వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు సపోజ్ ఒక వర్కింగ్ ఉమెన్, ఒక టీచరే అనుకుందాము. టీచరు మార్నింగ్ అన్నీ ఇంట్లో కంప్లీట్ చేసేసి బయటకు వెళ్ళేసి టీచింగ్ చేసేసి అంతమంది పిల్లల యొక్క ఆ గొడవని అదంతా కూడా ఒక్కొక్కరు ప్రతిరోజు ఒకేలా ఉండదు. కానీ అయినా సరే వాళ్ళు కొంత రిలీఫ్ అవ్వడానికి వాళ్ళకి కో టీచర్స్ ఉంటారు. లేదు time to time morning 9 to 4, 9 to 5 అట్లా ఒకే టైమింగ్ ఉంటుంది కాబట్టి అట్లీస్ట్ 5 తర్వాత వాళ్ళు వచ్చి ఇంట్లో వర్క్ చేసి మిగిలిన టైము రిలాక్స్ అవ్వడానికి ఉంటుంది. అదే ఇంట్లో ఉండి స్టిచ్చింగ్ కానీ శారీ బిజినెస్ కూడా అంత ఈజీ కాదండి. శారీ బిజినెస్ చేసే వాళ్ళైనా స్టిచ్చింగ్ చేసే వాళ్ళైనా కానీ ఇంట్లో వర్క్ చేసే వాళ్ళకి ఏమంటే పేరుకు మాత్రం ఇంట్లో ఉంటున్నామనే కానీ 24 అవర్స్ మైండ్ రన్ అవుతుంది. ఆ నైట్ ఏ 6-7 అవర్స్ మాత్రం బ్రేక్ నిద్రపోయినప్పుడు, మిగిలిన టైం అంతా బుర్ర థింక్ చేస్తూనే ఉంటుంది. అలా అలా థింక్ చేసే క్రమంలో మనం ఎక్కువ పర్సెంట్ దేని గురించి ఎక్కువ ఆలోచిస్తామో దాన్ని స్ట్రెస్ తీసుకుంటాం అన్నమాట. ఇక అలాంటి అనుకూలంగా లేని పరిస్థితులు ఉంటే మాత్రం, అంటే మీరు ఎక్కువ స్ట్రెస్ అవుతున్నారు, ఇంట్లో వాళ్ళ నుంచి మీరు ఇబ్బంది పడుతున్నారు, మీరు చెప్పారు మా హస్బెండ్ వల్ల నాకు చాలా స్ట్రెస్ అవుతుంది అనేసి అని అనుకున్నప్పుడు బయటకు వెళ్ళే అవకాశం ఉండి అవకాశం ఉంటే బయటికి వెళ్ళి చేస్తే మనకి చాలా వర్క్ అయితే చాలా సాగుతుందన్నమాట. ఇక ఇంట్లోనే ఉండి వర్క్ చేసేటప్పుడు ఎట్లయినా మనం బయటికి వెళ్ళి వర్క్ చేసేటప్పుడు కన్నా ఇంట్లో ఉండి వర్క్ చేసేటప్పుడు అంత ఎక్కువ సాగదు. ఇది 100%. ఒక రోజు 2 రోజులు చేస్తాము, థర్డ్ డే ఏదో ఒక పని ఉంటుంది, ఏదో ఒక అడ్డంకులతో 2-3 కుట్టి ఆగిపోవడం జరుగుతుంది. అదే బయటికి వెళ్ళి కుట్టినప్పుడే మనకు ఎక్కువ వర్క్ అవుతుంది. అప్పుడు ఎక్కడ ప్రయారిటీ అది మనకి బిజినెస్ డెవలప్ అవ్వడానికి మనకి అనుకూలమైనప్పుడు అవుతుంది. అదే గనక అందరూ కొంతమంది బయటికి వెళ్ళి వర్క్ చేయడానికి ఇష్టపడరు, అలాంటప్పుడు ఇంట్లో ఉండే చేయాల్సిందే. చేయాల్సిన వచ్చినప్పుడు ప్రయారిటీ ఫ్యామిలీకి ఇస్తేనే నువ్వు వర్క్ చేయనేటువంటి సిచ్యువేషన్లు ఉన్నప్పుడు ఇక తప్పదనమాట. ఇక దాని గురించి ఎక్కువ ఆలోచించి స్ట్రెస్ ఫీల్ అవ్వడం కన్నా మనం ఏదో ఒక ఆలోచనతోటి మైండ్ డైవర్ట్ చేసుకొని వర్క్ చేయడం తప్ప వేరే అవకాశం అంటూ ఏమీ లేదు. లేదు అని ఎందుకంటున్నా అంటే ఒక్కొక్కసారి అనిపిస్తుంది అసలు ఇంకెందుకు క్లోజ్ చేద్దాము, అసలు అవసరమా అలా అని స్ట్రెస్ అయినటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. లేదు ఎవరన్నా వచ్చినప్పుడు వాళ్ళ గురించి మాట్లాడుకొని సంథింగ్ కస్టమర్ వచ్చినప్పుడు కొంతమంది ఉంటారు, కొంతమంది తెలుసుకొని మాట్లాడే వాళ్ళు ఉంటారు, కొంతమంది హట్ అయ్యేలాగా మాట్లాడతారు. అలాంటివి కూడా తీసుకుంటూ ఒక్కొక్క సిచ్యువేషన్స్ మనమే అర్థం చేసుకోకపో ఉండొచ్చు. అవతల బయట నుంచి వచ్చిన వ్యక్తిని, అంటే హస్బెండే ఉన్నారనుకోండి, బయట నుంచి వచ్చిన అటువంటి పర్సన్ని మనకున్న స్ట్రెస్ని వాళ్ళ మీద రుద్దడానికే ట్రై చేస్తాం. కానీ అవతల సిచ్యువేషన్ ఏంటన్నది ఆ టైం కనిపించదు. ఆ సిచ్యువేషన్ అయిపోయిన తర్వాత అనిపిస్తుంది అనమాట. కొంచెం సేపు ఉన్నాకో లేకపోతే ఈవినింగో నెక్స్ట్ డేనో అప్పుడు రియలైజ్ అవుతాం అనమాట, అరే బయట నుంచి వచ్చినప్పుడు మనం అంత చికాగ్గా మాట్లాడి ఉండకూడదనో సంథింగ్. మనకి ఇంక ఇదే ఆప్షన్, ఇంట్లో ఉండే మనం స్టిచ్ చేయాలి అని అనుకున్నప్పుడు మనం ఏ రూపంలో మనం మోటివేషను వెతుక్కోవాలి అన్నది మనకు మనం ఆలోచించుకోవాలి. సంథింగ్ ఒక వీడియోస్ చూసినప్పుడు ఒక్కొక్కరికి చూడండి, ఒక్కొక్కరు ఇలా చూడగానే అలా గ్రాఫ్ పెరిగిపోయి బోటిక్ స్టార్ట్ చేసేసారు వాళ్ళు, చూడండి శారీ బిజినెస్ చేశారు, లేకపోతే వాళ్ళు క్లాత్స్ సేల్ చేయడం, లేకపోతే మంచి స్థాయిలో షాప్ తీసుకొని రన్ చేస్తున్నారు అని ఒక్కొక్కసారి మనం ఇన్స్పైర్ అవుతాం. ఇన్స్పైర్ అయిన వరకు ఓకే, అది మళ్ళీ జలస్ ఫీల్ అవ్వకూడదు అనమాట. అది జలస్ అంటే అరే నేను చేయలేకపోతున్నా, అరే చేయలేకపోతున్నాను, అదే ఎక్కువ తినేస్తుంది అనమాట మనల్ని టెన్షన్ అవ్వడానికి. అలా కూడా ఉండకూడదు. లేదు ఒక మాట అనేసారనుకోండి ఇంట్లో వాళ్ళే, దాన్ని పొద్దస్తమానం ఆలోచిస్తూ సరే బాధపడ్డాము, ఒక పీరియడ్ ఆఫ్ టైం ఇచ్చేసి దానికి ఒక రిలాక్స్ అయిపోయి మళ్ళీ బాస్ is back అన్నట్టు మళ్ళీ వర్క్లోకి వచ్చేయాల్సిందే. ఇంకా అదే స్ట్రెస్ క్యారీ చేసామంటే వర్క్ మాత్రం అవ్వదన్నమాట. కానీ నాకున్న ఎక్స్పీరియన్స్లో నేను చెప్పాలనుకుంది, అవకాశం ఉంటే మాత్రం బిజినెస్ డెవలప్ చేసుకోవాలి. మనం ఒక వర్కర్స్ని మెయింటైన్ చేసుకుంటూ వర్క్ చేయాలంటే మాత్రం కంపల్సరీగా బయటికి వెళ్ళి వర్క్ చేస్తేనే ఆ వర్క్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అది ఎలాంటిది, ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంటేనే. ఇంట్లో వాళ్ళు వద్దు అని ఒక్కసారి అన్నారంటే మాత్రం సాహసం చేసి మాత్రం మీరు బయటికి వెళ్ళకూడదు. వెళ్ళారంటే మాత్రం ఏ చిన్న పాయింట్ దొరికినా కూడా అది ఇంకా డబల్ మెంటల్ స్ట్రెస్ అవుతుంది అనమాట. అది ఎందుకు అని అంటున్నానంటే మనం వెళ్ళిన ప్లేస్లో వర్కర్స్తో మనం మేనేజ్ చేయాలి. మనం ఏడుస్తూ వెళ్ళినా సరే, అంటే ఎడమని కాదు, అదే బాధపడుతూ మనం వెళ్ళినా సరే అక్కడికి వెళ్ళిన తర్వాత స్మైల్ ఫేస్తో మనం వాళ్ళ ముందు నటించాల్సిందే. నటించి ఈ లోకాన్ని మర్చిపోయి ఆ లోకంలో మనం వర్క్ చేయాలి. ఎందుకు అని అంటున్నానంటే అలా ఉంటేనే కదా మరి మనం ఆ వర్క్ ఆ టైంకి ఇవ్వడానికి వర్కర్ తోటి మనం మాట్లాడుకొని చేసుకొని కస్టమర్ని డీల్ చేసి మనం వర్క్ చేయాల్సి ఉంటుంది. లేదు అని అంటే మాత్రం అది ఇంకా వర్ణనాతీతం అనమాట ఆ నరకం. అలా కాకుండా మీరు అవకాశం ఉంటేనే బయటికి వెళ్ళండి. బయటికి వెళ్ళడానికి అసలు పాయింట్ కూడా ఇంట్లో వాళ్ళు వద్దు అని అంటే ఇంకా ఆగిపోవడం చాలా బెటరు. అలా అని కొంతమంది అని ఉండొచ్చు, అక్క డిస్కరేజ్ చేస్తున్నావు అదేంటి, ఏదో ఒకటి చేయమని నువ్వే చెప్తావు కదా, మరి వెళ్ళకపోతే ఎలాగా, చేయకపోతే ఎలాగా, వెళ్ళాలి కానీ లైఫ్ని రిస్క్ చేసి వెళ్ళడం కరెక్ట్ కాదు కదా. అట్లా ఇక ఇంట్లో ఉండే ఇలాగా వర్క్ చేసుకుంటూ బాధపడుతూ ఉండడం కన్నా సరే ఒక రోజు 2 రోజులు క్యారీ అయ్యాక నెక్స్ట్ ఏంటి అన్నది ఒక సాంగ్స్ పెట్టుకోనో, లేకపోతే మీకు నచ్చిన విధంగా మీకు మీరు ప్రతి ఒక్కరికి ఏదో ఒక సైడ్ ప్యాషన్ అనేది ఉంటుంది. ఓకే, స్టిచ్చింగ్ అంటే ఇష్టము, ఒక రోజు ఉంటుంది, 2 రోజులు ఉంటుంది. తర్వాత తర్వాత ఏమనిపిస్తుందంటే ఎక్కువ ఒత్తిడిగా ఉన్నప్పుడు అంటే ఒక్కొక్కసారి వర్క్ సాగదు, మనం ఇవ్వాల్సిన బట్టలు అలాగే ఉంటాయి, వర్క్ ఏమో సాగదు ఏదో సిచ్యువేషన్ తోటి. అలాంటప్పుడు స్ట్రెస్ ఫీల్ అయ్యి ఎందుకు బా ఈ వర్క్ అని అనిపిస్తుంది. కానీ మధ్యలో చూడండి ఒక 2 days 3 days 4 days carry అయిన తర్వాత మళ్ళీ మనకి నచ్చిన వర్క్ మనం చేయాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. ఎగ్జాంపుల్ మధ్య మధ్యలో నాకైతే చిన్నపిల్లల బట్టలు వచ్చినప్పుడు నాకు అలా ఫీల్ అనిపిస్తుంది అనమాట. అబ్బా నన్ను అని కాకుండా ఓకే బా డైలీ బ్లౌజ్లు ఏం కుడతాం, పోన్లే చిన్నపిల్లలు వచ్చినాయి వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు అన్న ఒక్కొక్క వీక్నెస్ ఉంటుంది. అది వీక్నెస్ లేకపోతే రిలీఫ్ అనుకోవాలో తెలీదు. ఇంకా అట్లా అలాంటి ప్రత్యామ్నాయం మనం స్టిచ్చింగ్ చేసి స్ట్రెస్లో నుంచి స్టిచ్చింగ్లోనే రిలీఫ్ అనేది చూసుకుంటేనే బెటర్, ఇంకా వేరే లైఫ్ లేదు అనని అనుకున్న వాళ్ళు. ఓకే, ఇక మీరైతే ఎంతో కొంత ఈ వీడియో నుంచి మీరు మీకున్న స్ట్రెస్ పోయి మీరేమన్నా నేను సజెషన్ ఇచ్చాను, మిమ్మల్ని మోటివేట్ చేశాను, ఏదో సంథింగ్ నా నుంచి మీరు నేర్చుకున్నారు అంటే తప్పకుండా కింద మెసేజ్ చేయండి. మీతో మాట్లాడాలి అని అనిపించింది. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video. Bye అండి.